Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ గ్రూప్ వన్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి తెలుసుకుందాం. ఈ నెల ఇరవై నాలుగు నుంచి వెబ్సైట్లో గ్రూప్ వన్ ఓఎంఆర్ ఇమేజింగ్ పత్రాలు పరీక్షకు హాజరైన మూడు లక్షల రెండు వేల నూట డెబ్బై రెండు మంది అభ్యర్థులు అంటూ ఈనాడు పేపర్లో పబ్లిష్ అయింది. సో దీని గురించి చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల తొమ్మిదవ తేదీన నిర్వహించిన గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షకు మూడు లక్షల రెండు వేల నూట డెబ్బై రెండు మంది అభ్యర్థులు హాజరయ్యారని tgpsc కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు. ఈ పరీక్ష రాసిన అభ్యర్థుల ఓఎంఆర్ ఇమేజింగ్ పత్రాలు ఈ నెల ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటల నుంచి ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు. అభ్యర్థులు వ్యక్తిగత లాగిన్లో వివరాలు నమోదు చేసి వాటిని పొందవచ్చని సూచించారు. రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు పోస్టులతో కూడిన గ్రూప్ వన్ ఉద్యోగ ప్రకటనకు నాలుగు లక్షల మూడు వేల ఆరు వందల అరవై ఏడు మంది అభ్యర్థులు దరఖాస్తు చేయగా డెబ్బై ఏ డెబ్బై నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు శాతం మంది పరీక్షకు హాజరయ్యారని నవీన్ నికోలస్ ప్రకటించారు. అత్యధికంగా వనపర్తిలో ఎనభై రెండు పాయింట్ ఏడు నాలుగు హాజరు శాతం, అత్యల్పంగా హైదరాబాద్లో అరవై ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది శాతం నమోదైందని తెలిపారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఈ నెల ఇరవై నాలుగు నుంచి వెబ్సైట్లో గ్రూప్ వన్ ఓఎంఆర్ ఇమేజింగ్ పత్రాలు అంటూ. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తెలియజేసి వీడియోని లైక్ చేసి సపోర్ట్ని తెలపండి. Thank you.